ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనలో భాగంగా Lakshadweep దీవులను సందర్శించడం జరిగింది. ఆ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టి సాహసం చేయాలనుకునే వారు ఖచ్చితంగా Lakshadweep దీవులను సందర్శించాలని, Lakshadweep ను పర్యాటక ప్రదేశంగా మార్చాలంటూ ఆ సందర్భంగా ఆయన వీడియో ఫోటోలు షేర్ చేశారు. అవి సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పలువురు నెటిజన్లు Lakshadweep ను మాల్దీవులతో పోల్చారు కూడా. దీనిపై మాల్దీవుల మంత్రి షియునా వ్యంగ్యంగా స్పందించారు. మోదీని జోకర్గా, తోలుబొమ్మగా పేర్కొంటూ ట్వీట్లు కూడా చేశారు. మంత్రులు మజీద్ మల్షా కూడా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనపై అనుచితమైన పిచ్చి వ్యాఖ్యలు చేశారు. ఇది ఇరు దేశాల మధ్య వివాదాస్పద వాతావరణం ఏర్పడటానికి కారణమైంది. మాల్దీవ్స్కి ఎక్కువగా మన భారత్ నుండే సంవత్సరానికి 2 లక్షల పైగానే పర్యాటకులు వెళుతూ ఉంటారు. maldives అధిక ఆదాయం మొత్తం పర్యాటక రంగంపైన ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మాల్దీవ్స్కి భారత్కి మంచి స్నేహ సంబంధాలు ఉండేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్ మరియు maldives మధ్య సత్సంబంధాలు తెగిపోయేలా ఉన్నాయి. మాల్దీవుల్లో గత సెప్టెంబర్లో జరిగిన ఎన్నికల్లో మహమ్మద్ మయిజ్జు అధికారంలోకి వచ్చారు. అప్పటి నుంచి భారత్ మాల్దీవుల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఈయనకు ముందు వరకు మాల్దీవులు భారత్తో సన్నిహిత సంబంధాలు ఏర్పరచుకున్నాయి. కానీ మయిజ్జు అధికారంలోకి వచ్చాక మాల్దీవులకు చైనాతో సాన్నిహిత్యం ఎక్కువైంది. ఆ దేశంలో చైనా పెట్టుబడులు పెట్టి తన ప్రభావాన్ని విస్తరిస్తోంది. అధ్యక్షునిగా పదవి చేపట్టిన వెంటనే ఆయన మొదట చైనాకే పర్యటించారు. మాల్దీవులు భారత్ మధ్య వివాదాస్పద వాతావరణం నెలకొన్న వేళ చైనా తన దుష్టబుద్ధిని బయటపెట్టింది. మాల్దీవుల అంశంలో భారత్పై మరోసారి విమర్శలు గుప్పించింది. ఆసియా దేశాల మధ్య దౌత్య సంబంధాలలో భారత్ మరింత ఓపెన్ మైండెడ్తో ఆలోచించాలని విమర్శలు చేసింది. మాల్దీవ్స్లోని మంత్రులు చేసిన వ్యాఖ్యల వల్ల వాళ్ళు తీసిన గొయ్యిలో వాళ్లే పడ్డారు. మన దేశం నుండి పర్యాటకులు లక్షల సంఖ్యలో మాల్దీవ్స్కి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు నరేంద్ర మోడీకి విరుద్ధంగా ఆ దేశ మంత్రులు కించపరిచేలా మాట్లాడటంతో మన దేశ సెలబ్రిటీలు, గొప్ప గొప్ప ప్రముఖులు చాలామంది Boycott Maldives అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో maldives పర్యాటక రంగంపైన భారీ దెబ్బ పడినట్లు అయింది. దాంతో ఆ దేశ ప్రభుత్వం తలవంచాల్సి వచ్చింది. మంత్రులు చేసిన వ్యాఖ్యలకు ఆ దేశ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని, అది వారి వ్యక్తిగత విషయంలోనే మాట్లాడారని maldives ప్రభుత్వం కప్పిపుచ్చుకుంటూ వస్తోంది. అయినా కూడా మన దేశం మొత్తం Boycott Maldives అంటూ maldives ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. నరేంద్ర మోడీకి మద్దతుగా చాలామంది సెలబ్రిటీలు వారి మద్దతును తెలుపుతూ మాల్దీవ్స్ని ఇగ్నోర్ చేసేశారు. ఇకపోతే Lakshadweep దీవులకు మాత్రం మంచి డిమాండ్ ఏర్పడింది. చాలామంది పర్యాటకులు కానీ, సెలబ్రిటీలు కానీ, ప్రముఖులు కానీ Lakshadweep దీవులకే వారి మద్దతుని తెలుపుతూ మాల్దీవ్స్కి స్ట్రోక్ ఇచ్చారు.